Bhadradri Express news ఛానల్లో మీ స్పెషల్ ఇంటర్వ్యూస్ కొరకు మరియు వ్యాపార ప్రకటనల కొరకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to SK talks. SK టాక్స్లో ఈరోజు మనతో పాటు మాజీ కౌన్సిలర్ కనుకుంట్ల దుర్గా గారు, శ్రీనివాస్ గారు ఉన్నారు. 2005లో కౌన్సిలర్గా టీడీపీ నుంచి గెలిచి పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రస్తుతం రాజకీయాల్లో యాక్టివ్ లేకుండా ఎందుకు దూరం ఉన్నారో వారి మాటలను తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ప్రస్తుతం ఏం చేస్తున్నారండి?
ఇప్పుడు ప్రస్తుతానికైతే హౌస్ వైఫ్గా ఉంటున్నాను. హౌస్ వైఫ్ అంతగా ఇప్పుడు వార్డులో కూడా తిరుగుతున్నాం కానీ అంత ఏంటి మంచి చెడు అని చూసుకుంటూ వెళ్తాను తప్ప మనం ఏం చేయడానికి లేదు. ఇప్పుడు ఇంట్లో మాత్రం ఖాళీగా ఉంటున్నాం.
నమస్తే అండి శ్రీనివాస్ గారు, మీరు ప్రస్తుతం ఏం చేస్తున్నారు?
నేను ప్రస్తుతం ఈ ప్రైవేటు సెల్ టవర్స్లో విజిలెన్స్లో ఉంటున్నాను. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి సూపర్వైజర్గా పనిచేస్తున్నాను.
మరి మీరు రాజకీయాల్లో అంత యాక్టివ్ లేకుండా ఎందుకు ఫేడ్ అవుట్ అయిపోయారు?
రాజకీయాలు అంటే మేము ఉన్నప్పుడు రాజకీయాలు వేరు, ఇప్పుడు ఉండే రాజకీయాలు వేరు. ఇప్పుడంతా స్వార్థపూరిత రాజకీయాలు అయిపోయినాయి. ఎవరి మనుగడ కోసం వాళ్ళు వాళ్ళు రాజకీయాలు చేసుకుంటున్నారు. ఆ రోజుల్లో అయితే అలా లేకుండే, అట్లా లేకుండా నిస్వార్థంగా ప్రజాసేవ చేయని కోసం బేఫికర్గా పోయేసి జనాలకి సాయం చేసేటోళ్ళం. వాళ్ళు కూడా మనల్ని గుర్తుపెట్టుకొని ఉండేవాళ్ళు. ఇప్పుడు అలాంటి రాజకీయాలు అన్నీ పొల్యూట్ అయిపోయినాయి. సో అందుకోసమే మేము ప్రత్యేకించి నేను, మా మిస్సెస్ కానీ జనాలతో సంబంధాలు పెట్టుకుంటున్నాము, ఉంటున్నాము. ఎవరికి ప్రాబ్లం వచ్చిందని మాకు వచ్చి చెప్తే మేము వెళ్ళేసి వాళ్ళకి ప్రాబ్లం సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం ప్రస్తుతానికి.
ప్రస్తుతానికి ఇప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నారని?
ప్రస్తుతానికి నేను సిపిఐ పార్టీలో ఉన్నాను. సిపిఐ పార్టీలో సాంబశివరావు గారి నాయకత్వంలో పనిచేస్తున్నాను.
అంటే మీరు కౌన్సిలర్గా గెలిచింది టీడీపీ నుంచి గెలిచారు, అవునండి?
అవునండి,
అవును, టీడీపీ నుండి గెలిచారు.
అప్పుడు మీరు చేసిన డెవలప్మెంట్స్ ఎలా ఉండేవి?
అప్పుడు మా వార్డులో 120, 130 ఇండ్లు శాంక్షన్ అయితే ఇందిరమ్మ ఇండ్లు దగ్గర అన్ని కట్టించినాం మేము. మేము చేయబట్టి ఇక్కడ ఈ వార్డులో మాత్రం అప్పుడు 8వ వార్డు, ఇప్పుడు 6వ వార్డు అయింది కానీ అప్పుడు 8వ వార్డు. అన్నిటికీ అన్ని వార్డుల తిరిగి కూడా మంచిగా అభివృద్ధి చేసినాం. రోడ్లు అయితేంది, కాలువలు అయితేంది, మంచిగా ఇండ్లు, ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్కరికి మనం పెట్టిన, అంటే ప్రతి ఒక్క ఇంటికి పోయి ఇందిరమ్మ ఇల్లు ఉంది, ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఉందా లేదా అని చూసి ప్రతి ఒక్కరి పేరు రాసి అర్హులు ఎవరైనారో వాళ్ళకి మాత్రం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఇంకా మా ఆయనలో కూడా 70-80 ఇండ్లు కూడా మిగిలినాయి. మిగిలినా కానీ మేము అడిగినాం వాళ్ళను, ఇంకా మిగిలినాయి అమ్మ మన వార్డులో ఎవరైనా పెట్టుకుంటే పెట్టుకోండి అంటే కూడా అందరం పెట్టుకున్నాం రా. మేము అసలు ప్రతిదీ మేము కట్టించిన ఇల్లే ఉంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు దుర్గా కట్టించింది కనుకుంట్ల దుర్గా చేపట్టి మాకు ఇండ్లు వచ్చినాయని ప్రతి ఒక్కరి నోట్లో ఉన్నది. కాకపోతే రోడ్లు కూడా మేము మంచిగా డెవలప్ చేసి ఇచ్చినాం. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుండి రాని రోడ్లు కూడా మేము పెట్టించినాం. ఇక్కడ రమణ సేటు వాళ్ళది అయితే ఏంది, ఇటు కళ్ళు కొట్టే ఏరియా ఈసుబన్న వాళ్ళది అక్కడైతే ఏంది, ఇంకా అటు డౌన్లో పరదేశంలో ఇండ్లు ఉన్నాయి. అది పటేల్ బస్తీ, పటేల్ బస్తీలో కూడా మేము పెట్టించిన రోడ్లే. ఇప్పుడు ఇంటింటికి మేము అంటే సందు సందుకు మేము పెట్టించిన రోడ్లే ఉన్నాయి. అప్పుడు మా హయాంలో వచ్చిన పనులన్నీ మేము మాత్రం మంచిగా సహకరించాం. మాకు జనాలు కూడా సహకరించిండ్రు, మేము కూడా బాగా కష్టపడ్డాం. కౌన్సిలింగ్లో కొట్లాడి కూడా మా వార్డులో కంపల్సరీ ఇది కావాలని తెచ్చుకొని మేము పోరాటం చేసి అయినా మేము మంచిగా పెట్టేటట్టు చేసినాం. మాకు అప్పుడు మాకు మంచిగా అనుకూలంగా చైర్మన్ ఉండే ఉమార కాసుల ఉమారా అని మేము ఇట్లా మాకు వర్క్ వచ్చిందా, మాకు ఈ కాలువ కావాలా, ఇది కావాలక్క, ఈ రోడ్డు కావాలంటే పెట్టుకొని రా, మనం మాట్లాడదాం, చేపిద్దామని మాకు మంచి సహకారం ఇచ్చింది. అక్క అయితే మాకు ఒక మంచిగా మమ్మల్ని సొంత చెల్లెలాగా చూసుకునేది. మాకు ప్రతి మాటకు మాత్రం మాకు మంచి హెల్పింగ్గా ఉండేది.
మరి ఇంత డెవలప్మెంట్ చేశాక మళ్ళీ సెకండ్ టైం మీరు ఎందుకు ట్రై చేయలేకపోయారు?
అప్పుడు మాకు అవకాశం వచ్చింది, కానీ మేము ఇక మాకు అవకాశం వచ్చింది చెయ్యండి అన్నారు. కాకపోతే కొంతమంది పరిస్థితులను బట్టి సరే మనకు ఒకసారి ఛాన్స్ వచ్చింది కదా, వేరే వాళ్ళకి కూడా ఛాన్స్ ఇద్దాం అన్న ఉద్దేశం మీద సరే ఇంకొకరు వచ్చి కూడా మమ్మల్ని అడగడం జరిగింది.
పరిస్థితులు
సరే మన బస్తీలో మనం ఎందుకు పోటీలకు పోవాలన్నట్టు సరే ఒకసారి మనకు ఛాన్స్ వచ్చింది, ఇంకోసారి కూడా ఇంకొకరికి ఛాన్స్ ఇవ్వాలన్నట్టు మేము పక్కకు తప్పుకున్నాం.
అంటే మీరు వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారు, మీరు చేసిన డెవలప్మెంట్స్ వాళ్ళు ఎక్కువ చేశారా, సేమ్ మీలాగానే చేశారా? అసలు వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారు కదా, మరి వాళ్ళ అభివృద్ధి ఎలా ఉంది?
వాళ్ళ అభివృద్ధి అంటే వాళ్ళు కూడా మంచిగా చేసి ఇప్పుడు వాటిలో అంటే వాళ్ళు కూడా చేసిండ్రు. కాకపోతే మనప్పుడు చాలా మటుకు అయిపోయినాయి రోడ్లు అయితేంది, కాలువలు అయితేంది, ఇందిరమ్మ ఇల్లు అయితేంది. ఇప్పుడు వాళ్ళు వచ్చిన కాంచెలు ఒక ఇందిరమ్మ ఇల్లు అనేది లేవు అసలు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇల్లు సాక్ష్యం కాలేదు. మా హయాంలోనే ఇందిరమ్మ ఇల్లు అయినాయి, కాలువ అప్పుడు 70% మేము వేయించిన రోడ్లే. తర్వాత మళ్ళీ వాళ్ళు రోడ్లు వేయించిండ్రు, కానీ అవి ఎక్కడెక్కడ వేయించిండ్రో కూడా మాకు అంత తెలియదు. ఇక మమ్మల్ని ప్రతి దానికి మేము ముందుకు పోలేదు, ఇంకా మేము వెనకబడిపోయినాం అన్నట్టు. అందరి వాళ్ళ దగ్గర పోయి మేము ఈ చేస్తామని వాళ్ళు మమ్మల్ని పిలవలేదు, మేము ముందుకు పోయి మేము అడగలేదు.
మీ రాజకీయ ప్రస్థానం ఎలా జరిగింది? అంటే మీరు స్టూడెంట్ దశ నుంచేనా లేకపోతే?
నాది 84 to 86 నేను ఇంటర్మీడియట్ ఇక్కడే మన రామచంద్ర కాలేజీలో ఎంపీసీ చేసినాను. అప్పటి నుంచే నేను రాజకీయాల్లో మీద ఇంట్రెస్ట్ ఉండి స్టూడెంట్స్ యూనియన్ ఎలక్షన్లో యాక్టివ్గా ఉండి మేము ఒక్కొక్క దశలో వైస్ ప్రెసిడెంట్గా కూడా పోటీ చేస్తున్నాను నేను. అది కూడా టీడీపీ తరఫున పోటీ చేసి అప్పుడు స్వల్ప తేడాతోటి నేను కాలేజీలో ఓడిపోవడం జరిగింది. అప్పుడే ఎన్టీ రామారావు గారు పార్టీ అధికారంలోకి వచ్చి ఆయన చేసే అభివృద్ధి పనులు, ఆయన ఎజెండాలు చూసి, ఎందుకంటే రాజకీయాల్లో ఆసక్తి ఉంది కదా, అప్పుడున్న వాళ్ళ ఆలోచన కూడా అదే, స్టూడెంట్స్ మొత్తం రాజకీయాల్లోకి రావాలి, వస్తే తర్వాత వాళ్ళు ఫ్యూచర్లలో ప్రజాసేవ చేయనీకో దేనికో పనిచేస్తారు, అన్నిటికీ పనిచేస్తారు అనే ఉద్దేశంతో వాళ్ళ ఏముండే అదే ఏమ్ని ఆకర్షితులం అయిపోయి టీడీపీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. టీడీపీ పార్టీలో కోనే నాగేశ్వరరావు, స్వర్గీయ కోనే నాగేశ్వరరావు గారి మా గురువు లాంటి వారు, ఆ సార్ దగ్గరనే మేము రాజకీయాల ప్రస్తావన మొదలు పెట్టుంటుంది.
ఓకే, మీరు మంచి క్రికెటర్ అని విన్నాను.
ఆఫ్ కోర్స్ నేను డిగ్రీ చదివేటప్పుడు నేను రామచంద్ర కాలేజ్ తరఫున యూనివర్సిటీ, మన కాలేజ్ తరఫున క్యాప్టెన్గా యూనివర్సిటీ ఆడడానికి నాకు ఒక మంచి అవకాశం వచ్చింది. అది నా క్రికెట్ స్ఫూర్తి కావచ్చు, ఏదైనా కావచ్చు, అది నన్ను అప్పట్లో ఆ పీటీ సార్ గారు మమ్మల్ని గుర్తించి, అప్పుడు ప్రిన్సిపాల్ గారు నన్ను గుర్తించి నాకు ఒక సహచర గణాన్ని, మనకి ఇక్కడ ఉన్న జాన్సన్ సుధాకర్ అయితేంది, ఎస్ఆర్ఎంటి మా తమ్ముడు అయితేంది, నజీర్ అయితేంది, వీళ్ళందరూ నా టీంలో ఉండి నేను టీంని వరంగల్ తీసుకుపోయి యూనివర్సిటీలో క్రికెట్ ఆడుంటి. కాకపోతే అది మనం ఏంటంటే ఆ టైంలో ఇక్కడ బ్లూ స్టార్ టీం ఉండే, మన వెంకటన్న ఉండే, బండి ఉండే, వీళ్ళందరూ వాళ్ళు ఉండే, వాళ్ళు కూడా ఆ టీంలోకి నన్ను తీసుకుపోయి అక్కడ ఆడిపించిన దాఖలాలు ఉన్నాయి. సో నేను I feel very great about that.
అంటే ఇప్పుడు మీరు అదే స్ఫూర్తితోటి స్పోర్ట్స్ సైడే వెళ్ళకుండా రాజకీయాలకి ఎందుకు రావాలనిపించింది మీకు?
ఓకే, ఆఫ్టర్ నా డిగ్రీ అయిపోయిన తర్వాత I went for the SI exam. SI ఎగ్జామ్కి వెళ్ళినాను. నేను అప్పుడే పెళ్లి చేసుకున్నాను 90స్లో, 90లో, 91లో. ఆ పెళ్లి చేసుకున్నప్పుడు ఎస్ఐ ఎగ్జామ్కి నేను వెళ్ళి ఉంటే ఇదే స్పోర్ట్స్ కోటాలో నేను వెళ్ళి, నేను ఫిజికల్ ఈవెంట్స్ అయిపోయింది, నాకు రిటర్న్ అయిపోయింది, ఆల్రెడీ పోలీస్ ఎంక్వైరీ అయింది. తర్వాత అనివార్య కారణాల వల్ల రాజకీయ ఒత్తిడో లేకపోతే ఆర్థిక పరమైన ఇబ్బందో ఏదో పరంగా నాకు ఇంటర్వ్యూలో నన్ను పక్కకు పెట్టేసి నాతో పాటు వచ్చి అప్పుడు 1:2 ఉండే, 1:2, ఒక పోస్టుకి ఇద్దరు, ఆ ఇద్దరిట్లో ఒకరిని సెలెక్ట్ చేసి నన్ను సెలెక్ట్ చేయలేని పరిస్థితులు ఆ రోజులలో కల్పించుండే. ఇక అది అట్లా పోయింది. అందుకోసమే స్పోర్ట్స్ దిక్కు పోకుండా అయిపోయింది.
ఓకే, అంటే రాజకీయాల్లో మీరే ఉన్నారా లేకపోతే మీ డాడీ తరం కానీ తాత తరం?
లేదు, రాజకీయాల్లో మా డాడీ తరపున వాళ్ళు ఎవరు లేరు, నేనే రాజకీయాల్లో నేను ఎంటర్ అయింది నేనే.
ఓన్లీ ఫస్ట్.
ఇక first school life, college life నుంచి రాజకీయాల్లో ఉండేది నేను. మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా రాజకీయాల్లో లేరు.
అంటే ఇప్పుడు సీనన్న, కనుకుంట్ల సీనన్న అనే పేరు కంటే కూడా జనాలలో సీనన్నకి ఒక మంచి పేరుతోటి, అంటే ఒక ఆత్మీయుడు అనే భావనతోటి కూరగాయల సీనన్న అంటారు. అసలు దానికి ప్రాధాన్యత ఏంటి? అంటే అసలు కూరగాయల సీనన్న అనాల్సిన అవసరం ఏంటి?
అయితే అదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుగుదేశం పార్టీలో నేను యాక్టివ్గా ఉన్న రోజులలో పేపర్ స్టేట్మెంట్లు వచ్చేటి కనుకుంట్ల శ్రీనివాస్. అదే క్రమంలో ఇక్కడ మా చుట్టమైన కనుకుంట్ల శ్రీను ఉన్నాడు, ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండేది. ఈ పేపర్ స్టేట్మెంట్లు ఏవైతే ఉన్నాయో మనం ఆ పార్టీకి ఈ పార్టీకి జర కొంచెం కాంట్రవర్సీ అయిపోయి గొడవలు అయ్యే పరిస్థితులు వచ్చినాయి ఆ రోజుల్లో. అలాంటిది మనం ఒక కాడ కూర్చొని అందరూ మన మిత్రులు చుట్టాలి కాబట్టి కూర్చొని కనుకుంట్ల సీనుని ఉద్యోగం చేస్తాడు కాబట్టి కనుకుంట్ల సీనుని పేరు అట్లనే పెట్టుకో మామ, నేను కూరగాయలు అమ్ముతా కాబట్టి కూరగాయల సీను. ఎందుకంటే కొత్తగూడెంలో క్యాజువల్గా apple Seenu, smart Seenu, height Seenu అనేవి ఉంటాయి కదా, నిక్ నేమ్స్ ఉంటాయి. సో నేను కూరగాయలు అమ్ముతా కాబట్టి నా పేరు అదే క్రమంలో కూరగాయల సీను అని వచ్చి రేపు మొన్న పేపర్ స్టేట్మెంట్లో కూడా ఆ రోజుల్లో వచ్చేటప్పుడు కూరగాయల సీను అని వచ్చి ఉండేది. అప్పుడు విభేదాలు పక్కకు పెట్టాయి.
సీనన్న చెప్పండి, ఇప్పుడు మీరు కౌన్సిలర్గా చేసే క్రమంలో మీ వార్డులో కమ్యూనిటీ హాల్ కోసం మీరు ఫైట్ చేయాల్సి వచ్చింది. అంటే పార్టీ మారితే మేము ఆ కమ్యూనిటీ హాల్ని ఇస్తామనే విధంగా చర్చలు జరిగినాయి అనేది వినికిడి, అది ఎంతవరకు నిజం?
నిజమే, అది వాస్తవం. అది ఏంటంటే ఆ రోజుల్లో నేను ఒక మా భార్య కౌన్సిలర్ అయినా బీయింగ్ ఎడ్యుకేటెడ్ నాకు కొన్ని ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడి నుంచి తీసుకురావాలనేది కొంత అవగాహన ఉన్నది కాబట్టి నేను కమ్యూనిటీ హాల్ కోసం నేను ప్రయత్నం చేసి లెటర్ పెట్టుకున్న తర్వాత ఈ స్లమ్ ఏరియాస్లలో కమ్యూనిటీ హాల్ కట్టాలనేది అప్పుడున్న గవర్నమెంటు ఒక ఫామ్ తీసుకొచ్చింది. ఒక శాంక్షన్ చేయాలన్నట్టు స్లమ్ ఏరియాస్లో చేయాలన్నట్టు. రామవరం నా వార్డుకి వచ్చేసరికి అప్పుడు ఇది ఎస్సీ వార్డ్. ఎస్సీ వార్డ్ అంటే mostly it is a slum area. Slum ఏరియాకు నాకు కావాలని నేను అర్జీ పెట్టించిన, మా మిస్సెస్ తోటి మా కౌన్సిలర్ తోటి అర్జీ పెట్టిస్తే అది కౌన్సిల్లో పోయిన క్రమంలో అప్పుడు ప్రతి ఒక్క కౌన్సిలరు మేము ఆరుగురం టీడీపీ తరపు నుంచి ఆరుగురం కౌన్సిలర్లు ఉంటే సిపిఐ నుంచి ఒక ఏడుగురు మళ్ళీ కూడా ఉండే. సాబీర్ బాషా గారు అప్పుడు వైస్ చైర్మన్ ఉండే, ఈవాడ చెప్పినట్టు కాసులు ఉమారాణి గారు చైర్మన్ ఉండే. అందరితోటి సత్సంబంధాలు పెట్టుకున్నాం కాబట్టి ఆ టైంలో మాకు ఇది శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ చేశారు కదా అని మేము ఆల్రెడీ వార్డులోకి వచ్చి అనౌన్స్ చేసి చెప్పేసరికి అందరు హర్షించారు. ఎట్ అబౌట్ 52 లక్షల దాకా ఏమో వచ్చింది. బట్ అక్యురేట్గా నాకైతే తెలియదు ఆ అమౌంట్ ఫిగరు. సో ఆ క్రమంలో మేము పోతా అంటే అప్పుడున్న రాజకీయ ఒత్తిళ్ళు ఇప్పుడు ఉన్న కారణంగా ఆ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళేసి మేము పోయి సార్ ఒకసారి ఇవ్వండి సార్ అని ఆయనను మేము కొంచెం రిక్వెస్ట్గా అడిగితే ఆయన పట్టించుకోలేదు కదా, పట్టించుకోకుండా మీరు మా పార్టీలోకి వస్తే మేము ఆ పని చేస్తాం, లేకపోతే మీకు మేమేం చేయలేము అన్నట్టు వాళ్ళు మనల్ని పట్టించుకోకుండా వదిలేశారు. ఈ ఆ క్రమంలో వచ్చేసినాం మేము కూడా. కౌన్సిల్లో ఆమోదం ముద్రేసి అప్పుడున్న కలెక్టర్ గారి దగ్గర కూడా పోతే ఆ సార్ కూడా శాంక్షన్ చేయమని చెప్పారు. ఎందుకంటే అది స్లమ్ ఏరియాస్లో అనివార్యం ఆ రోజుల్లో కాబట్టి అది చేయాలని చెప్పారు. కానీ what to do, మనం అప్పుడు మన బలం సరిపోలేదు, మన అది ఈ దాన్ని ఏమంటారు పదవి సరిపోలేదు, సరిపోకుండా ఇక అది అట్లనే నిర్వీర్యం అయిపోయింది. కాకపోతే మా వార్డులో మేము ఆత్మతృప్తిగా సంతృప్తిగా వితౌట్ ఎనీ స్వార్థం లేకుండా జనాలకు సేవ చేసినాం. ఎట్ the same time ఆ రోజుల్లో 200 రూపాయలు శాంక్షన్ చేసింది మా టైంలోనే. అందరికీ ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరు ఎలిజిబుల్లో జెన్యున్గా ఎవరు ఉన్నారో వాళ్ళకి మేము పెన్షన్ ఇచ్చినాం. ఇప్పటికీ అదే గుర్తు పెట్టుకుంటారు. నాకు ఒక చిన్న అనుభూతి ఏంటంటే, రాజకీయాల్లో నేను వచ్చిన తర్వాత నేను సేవ చేయడమే తప్ప నేను ఏ స్వార్థంగా నేను ఎప్పుడు ఎవరి దగ్గరికి పోలేదు. తర్వాత ఇదే మే నెలలో ఒక ముసలావిడ it about 70 years, 70 years ఆమె ఎండలో కర్ర పట్టుకొని వచ్చి ఒక లడ్డు కొనుకొచ్చి ఇచ్చింది నాకు. ఒక లడ్డు కొనుకొచ్చి, బిడ్డ నీ వల్ల నాకు అనింది. 200 రూపాయలు వస్తున్నాయి బిడ్డ, ఈ లడ్డు తినని ఇచ్చింది. On that time I felt very happy. ఇంతకంటే చాలనుకున్నాను. That is the thing. అది మనమైతే సంతృప్తిగా భర్పూర్సే మనం నా వార్డ్ని నేను మంచిగా రాత్రిపూట ఎక్కడ లైట్లు వెలుగుతున్నాయి, ఎక్కడ వెలగట్లేదు, కాలువ ఎక్కడుంది, ఏముంది అని అందరినీ పలకరించుకుంటూ వచ్చేది.
అంటే
ఇప్పటికీ గుర్తుపెట్టుకుంటారు నా వార్డు ప్రజలు.
నార్మల్గానే అంటే మామూలుగా నేను మీ ఇంటర్వ్యూకి వచ్చే ముందు నార్మల్గా నేను సర్వే చేసినప్పుడు టీడీపీ హయాంలో అంటే టీడీపీలో మీరు ఉన్నప్పుడు టీడీపీ అంటే తెలంగాణ ఆంధ్ర విడిపోకముందు టీడీపీ ఒక వెలుగు వెలిగింది. ఆ టైంలో కనుకుంట్ల సీను కూడా మంచిగా ఒక స్టార్ లెక్క ఉంది. ఇప్పుడు సడన్గా అంటే టీడీపీ తెలంగాణలో ఎట్లయితే కనుమరుగైందో జనాలలో కూడా ఆ విధంగానే
టీడీపీ కనుమరుగైంది.
కనుమరుగయ్యారు అనేది వినికిడి ఉంది. అంటే మీరు మళ్ళీ టీడీపీతోనే వస్తారా లేకపోతే అసలు ఏంటి మీ వ్యూహం ఏంటి, అంటే ఎందుకు సైలెంట్ అయిపోయారు?
ఇప్పుడు సైలెంట్ కానికి కారణం కాలం గడుస్తున్న కొద్దీ ఉద్యోగం లేదు. ఒక దిక్కు ఫుల్ టైం రాజకీయాలు అనుకున్నా, అనివార్యంగా నాకు ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం ఎట్లా వచ్చింది? నేను ప్రైవేట్ కంపెనీలో, టెలికమ్యూనికేషన్ ప్రైవేట్ కంపెనీలో ఇండస్ టవర్స్లో నేను ఈ స్థాయికి ఇప్పుడు 18 సంవత్సరాలకి వెళ్ళి నేను దాంట్లో ఉద్యోగం చేస్తున్నాను. దాంట్లో ఉంది కాబట్టి ఆ ఉద్యోగ రీత్యా నేను రాజకీయంగా యాక్టివ్గా ఉండలేకపోయాను. ఎందుకంటే పిల్లలు ఎదిగే టైం, పిల్లలకు చదివించాలి, పిల్లలు కాలేజ్ పంపించాలి, వాళ్ళని ఏదో ఒక రకంగా ఏదో తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతో ఈ కొంచెంసేపు రాజకీయాలను పక్కన పెట్టేసి ఫ్యామిలీని కొంచెం ఎట్లా గెటిన్ చేసుకోవాలని దానికోసమే నేను రాజకీయాల్లో కొంచెం దూరమై ఉన్నాను తప్ప నాకు ప్రజాభిమానం ఎక్కడికి పోలేదు. నేను విశ్వసిస్తున్నా ప్రజాభిమానం ఎక్కడికి పోలేదని.
అని నేను విశ్వసిస్తాను. ఇప్పటికీ ఈ క్షణం మట్టి కూడా అదే నేను విశ్వసిస్తాను. ప్రజలు ఉన్నారు.
అంటే ఈ ఇంకో మాట కూడా విన్నాను అన్న. ఏంటంటే మీరు పోటీ చేస్తే మీ ప్రత్యర్థి ఓడిపోతారు అనే అదితోనే మీ దగ్గరకు వచ్చి అప్పట్లో రాజకీయ ఒత్తిడి కావచ్చు, ఏదైనా కావచ్చు, మిమ్మల్ని డ్రాప్ చేశారు, లేకపోతే మీ పైన పోటీ చేసే ప్రత్యర్థి ఓడిపోతారు అని చెప్పేసి మిమ్మల్ని ఫౌల్ చేసి బ్యాక్ నెట్టారనే వినికిడి, అంటే మీ వార్డులో మీ అభిమానులు కావచ్చు నాకు చెప్పడం జరిగింది. అది ఎంతవరకు నిజం?
అది అబ్సల్యూట్లీ తప్పు. అది ఏంటంటే నా ఫ్యామిలీ బర్డెన్స్ నాకుండే. అసలు మీరు అన్నట్టుగా నా ప్రత్యర్థి ఏదో ఓడిపోతుంది అనే ఉద్దేశంతో కాకపోయినా మనం నా మీద దృష్టి పెట్టిన పెద్ద రాజకీయ నాయకులు కానీ ఇంకెవరైతే కానీ వచ్చి వద్దన్న పోటీ చేయకు ఎందుకు అని నేను అప్పుడు కూడా ఆలోచించుకున్నా. ఒక లెక్కన నేను చెప్పినాను కదా ఇంతకుముందే, నా ఫ్యామిలీ గెటిన్ కావాలా, నేను గెటిన్ కావాలా, నేను ఉద్యోగం చేసుకోవాలా, ఇలాంటి పరిస్థితులలో నా ఫ్యామిలీలో కూర్చొని అందరితో డిస్కస్ చేసి వద్దు అంటేనే డ్రాప్ అయినా తప్పితే వేరే వాళ్ళు ఏదో ఒత్తిడితో చర్చింది అది కానీ అనేది మాత్రం అది తప్పు మాట. ఎందుకంటే మా ఫ్యామిలీ నిర్ణయం, ఇప్పుడు నా ఫ్యామిలీ ఉంటేనే కదా నేను రోడ్డు మీద పోయి నలుగురికి, లేదా నాకు నా స్నేహితులు ఉంటేనే కదా రోడ్డు మీద పోయి నలుగురికి నాతో తిరగడానికి చేసేవాళ్ళు కదా. ఇప్పుడు వీళ్ళే వద్దన్నప్పుడు వీళ్ళు నాకు నైతిక సపోర్ట్ ఉండదు. ఎందుకంటే అయిష్టంగా వస్తారులే కానీ అయిష్టంగా వస్తారు. But I can't get in అనుకున్నా. నా ఆర్థిక పరిస్థితి కూడా అప్పుడు అట్లుండే. అట్లనే నా ఉద్యోగ రీత్యా నా పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని, నా ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని నేను డ్రాప్ అయినా. అంతేగాని వేరే అది మీరు అన్నట్టుగా వేరే అపోహలు ఎవరు చెప్పినా అది నమ్మకూడదు, అది కాదు కూడా, అబద్ధం.
అది అబద్ధం.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చేసిన డెవలప్మెంట్స్ అంటే ఇప్పుడు కొత్తగూడెంలో మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత సెకండ్ టర్మ్ ఎన్నికలు జరిగినాక మీరు కౌన్సిలర్ వచ్చారు.
అవును,
ఇప్పుడు కొత్తగూడెంలో మున్సిపాలిటీ అనేది వెళ్ళిపోయి కార్పొరేషన్ వస్తుంది.
ఓకే.
అంటే ఇప్పుడు మీరు చేసిన డెవలప్మెంట్స్ ఒకవేళ మీరు కార్పొరేటర్గా ఒకవేళ పోటీ చేయాలనే ఉద్దేశం ఉన్నా లేకపోయినా ఇవి మీకు మీరు చేసిన డెవలప్మెంట్స్ ఎంతవరకు దోహదపడతాయి అనుకుంటున్నారు?
చేసిన డెవలప్మెంట్స్ కొంతవరకు ఉపయోగపడతాయి కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ కార్పొరేట్గా పోటీ చేయాలనే ఆలోచన ఎంతో సాహసంతో కూడుకున్న పని అది. మళ్ళీ మళ్ళీ ఫ్యామిలీ, మళ్ళీ అప్పటికి ఇప్పటికి మా ఫ్యామిలీ పెరిగింది. భగవంతుని దయ వల్ల పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు, మంచిగా ఉన్నారు. ఆర్థిక పరంగా వాళ్ళు మమ్మల్ని గెట్టింగ్ చేసుకుంటారు. నేను కూడా చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉంటున్నాను. ప్రజలు కోరుకున్నారు అనుకో,
అంటే మీరు చెప్పేది ఏంటంటే డైరెక్ట్ ఇండైరెక్ట్ నేను రాజకీయాలకు దూరంగానే ఉంటా అని అంటున్నారు.
రాజకీయాలకి దూరంగా ఉండను, రాజకీయాలతో సంబంధాలతోటే ఉంటాను, కానీ క్రియాశీలకంగా లేను. క్రియాశీలకంగా ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు కుటుంబ పరిస్థితులను బట్టి
మేము మేము చేసిన సేవలు గుర్తించి మీరు కావాలి అని వస్తే మాత్రం మేము ముందుకు దేనికైనా ముందుకు పోతాం. అట్లా ముందుకు పోయి మనం గుర్తించిన మనుషుల కోసం అయితే మనం ఏ సేవ చేయడానికైనా మేము రెడీగా ఉన్నాం. సేవ అయితే చేస్తాం కంపల్సరీ. ఇప్పటికైనా మేము మళ్ళీ సిపిఐ పార్టీలో అంతే కదా, సిపిఐ పార్టీలో ఉన్నాం కాబట్టి సారు అయితే సాంబశివరావు సార్ అయితేంది, పాషన్న అయితేంది, మమ్మల్ని గుర్తించి మేము పార్టీలో ఎట్లా పనిచేస్తామని ఒక 5 సంవత్సరాలు పాషన్నతో మనం కలిసి ఉన్నాం కాబట్టినే అది గుర్తింపు వచ్చి గుర్తించి మీరు మా పార్టీలో ఇప్పుడు ఉండాలి కంపల్సరీ, మా కోసం మా బస్తీలు ఎంక్వైరీ చేసుకున్నా కానీ మాకున్న మంచితనం మాకున్న పేరుకు మీరు ముందుకు రావాలంటే ఏ మా వార్డు ప్రజల కోసం మేము ఏ సేవ చేయడానికని మేము ముందుకు వెళ్తాం.
సాంబశివరావు.
అంటే ఇప్పుడు ప్రజలు కోరుకునే దానికంటే కూడా మీరు కూడా ఒక స్టెప్ ముందుకేస్తే, అరే మన కోసం మళ్ళా కనుకుంట్ల సీను దుర్గా దంపతులు మన కోసం వస్తున్నారు అనే ఆలోచన వాళ్ళలో మీరు కలిగించినప్పుడు వాళ్ళు మీకు వస్తారు.
వాళ్ళు అట్లా వచ్చిన మేము అట్లా కలిగించినప్పుడు మేము కావాలని గుర్తించినప్పుడు మేమంటే ఇప్పుడు ఒక పార్టీని నమ్ముకున్నాం. ఇప్పుడు సిపిఐ పార్టీ తరఫున మేము సిపిఐ పార్టీకి మేము అయిపోయింది. ఇక పార్టీ తరఫున మేము ఉన్నాం కాబట్టి పార్టీ ఎట్లా ఏది చెప్పినా మేము దానికి అంగీకారం మాది.
ఇప్పుడు మీరు కౌన్సిలర్ ఉన్నప్పుడు ప్రజలకి అతి దగ్గరగా ఉండి వాళ్ళకి సేవలు చేస్తున్నాం, వాళ్ళ అవసరాలు తీరుస్తున్నాం, చాలా దగ్గరగా ఉన్నారు. అంటే ఇప్పుడు దూరమైన, అంటే రాజకీయాలకు దూరం అయినప్పటికీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలకు దగ్గర ఉంటున్నామని చెప్పేసి మీరు అంటున్నారు. అంటే ఇప్పుడు పదవి ఉన్నా ఉండకపోయినా ప్రజాసేవలో ఉంటారా?
తప్పకుండా ప్రజాసేవ చేయాలంటే దాంట్లో ఒక తృప్తి, ఒక ఆత్మతృప్తి ఉంటుంది. ఎప్పటికీ మా చివరి నిమిషం వరకు కూడా మాకు చేతనంత మేరకు మేము ప్రజాసేవ చేయడానికే సిద్ధంగా ఉన్నాం, చేస్తాం కూడా. అది మా సంకల్పం, మేము చేయాలనే ఎప్పటి నుంచో నిర్ణయించుకున్నాం.
ఆపదలో ఉన్నామని వచ్చి ఎవరు అడిగినా వాళ్ళకి ఏ రకంగానైనా పార్టీ అంటే ఒక కౌన్సిలర్గానే కాదు, ఒక మామూలుగా మన వార్డు ప్రజలుగా మేము వాళ్ళకి ఇప్పటికీ ఏ అవసరానికైనా మేము వాళ్ళకి ఉపయోగపడతాం.
విన్నారు కదండి మాజీ కౌన్సిలర్ కనుకుంట్ల దుర్గా గారు, శ్రీనివాస్ గారు చెప్పిన మాటలు. పదవి ఉన్నా లేకపోయినా ప్రజాసేవలోనే మేము ఎల్లప్పుడూ ఉంటాము. అవసరం కోసం ఎవరు వచ్చినా కూడా మా తలుపులు తెరిచే ఉంటాయని చెప్పేసి వారి మాటల్లోనే విన్నాం కదా. ఓకే అండి, మరొక ఎపిసోడ్లో మరో లీడర్తో కలుద్దాం. నమస్కారం.